Praja Swecha న్యూస్కి స్వాగతం. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బీసీ ఇంటలెక్చువల్ ప్రోగ్రాం బీసీలకు రాజ్యాధికార అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు హాజరై మాట్లాడారు. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్ర్యంలో బీసీలు అన్ని రంగాల్లో తీవ్ర వివక్షతకు, అన్యాయానికి గురవుతూ అన్ని విధాలుగా నష్టపోతున్నారు. డెబ్బై ఏడేళ్లలో బీసీలు రాజ్యాధికారాన్ని ఎందుకు అందుకోలేదు? రాజ్యాధికారానికి అడ్డుపడ్డ శక్తులేంటి? ఇప్పుడు ఏ విధంగా రాజ్యాధికారం సాధించుకునే అంశంపై ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పూర్తిగా బీసీలో ఉన్న అన్ని కుల సంఘాల నాయకులతో అన్ని విషయాలపై కులంకుశంగా చర్చించడం జరిగింది. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో జనరల్ స్థానాల్లో బీసీలను నిలబెట్టి గెలిపి గెలిపించే దిశగా మిమ్మల్ని అందరినీ కోరడం జరిగింది. కేంద్రం కులగణన చేయడంలో అలసత్వం చేస్తే బీసీలందరూ ఒకటై కులగణన చేసే విధంగా ఒత్తిడి తేవాలని, అదేవిధంగా బీసీల జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాలని, బీసీలకు సబ్ ప్లాన్లు కూడా పెట్టాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ సాధించాలంటే ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకుడు బీసీ ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్ళి బీసీలకు జరిగే అన్యాయం ప్రతి మనిషికి తెలియపరిచేలాగా ప్రతి ఒక్క బీసీ నాయకుడు బీసీలకే ఓట్లు వేయించే విధంగా పనిచేయాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నానని అన్నారు.
ఊరు ఉండలేదు, ఒక మంతిని మాత్రమే ఉన్నది. చివరికి మొన్న బీపీ మండల్ గారి విగ్రహాన్ని కూడా పెట్టినాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు తర్వాత మంతిలోనే మన బీసీల ఆరాధ్య దైవం. ఆయన రిజర్వేషన్ల వలన ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అనేక మంది ఉద్యోగాలు పొందినరు. ఆయన విగ్రహాన్ని కూడా పెట్టినాం. పెట్టుడంటే ఏదో ఎవరినో అడుక్కొని కాదు, అంగరంగ వైభవంగా మండ మన ఏది స్పీకర్గా ఉన్నటువంటి బండ ప్రకాష్ గారిని, మధుసూదనాచారి గారిని, వీళ్ళందరినీ పిలిచి బ్రహ్మాండంగా పెట్టినాం. సో ఈ విధంగా ఇవాళ ఈ బీసీ రిజర్వేషన్ల కోసం ఏదైతే ఉద్యమం జరుగుతున్నదో ఎక్కడికక్కడ ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడ ఒక మీటింగ్ జరగాలి, పెద్ద సభ జరగాలి. ఇక్కడ చాలామంది బీసీలు ఉన్నారు. మీరు ఇలా పది మందికి బస్ కిరాయిలు పెట్టుకొని తీసుకొచ్చే ఆర్థిక స్తోమతలో కూడా ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ నాకెందుకులే, అయ్యేది ఉన్నదా, పీకేది ఉన్నదా, ఏ అది అయ్యేది కాదు, పోయేది కాదు. రేపటి మీ మనవలన్నా గౌరవించబడాలి. మే మీరు ఆశ్చర్యపోతారు, నేను ఎమ్మెల్యే అయినా గౌరవించబడలేదు, ఎమ్మెల్యే కాకుండా గౌరవించబడలేదు. ఇవాళ కూడా మంత్రులు నన్ను అగౌరవపరిచే వాళ్ళు తొంభై తొమ్మిది శాతం ఉంటారు. అందులో ఫస్ట్ నా కులం ఉంటుంది. ఏ కులంనైతే నేను ఉన్నానో నా కులం వాళ్ళే నన్ను అవమానిస్తూ ఉంటారు. కనుక మీకు పదవి వచ్చిన తర్వాత కూడా గౌరవించబడాలి మనం. పదవులు పైసలు కాదు గౌరవించబడడానికి. ఈ గౌరవించాలనే ఒక ఆలోచన కూడా ఇంకా మన సమాజంలో లేదు. కనుక దయచేసి ఏదైతే ఇవాళ మనం ఈ ఈ రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తున్నామో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఈ ఏదైతే సర్వే జరుగుతున్నదో దాంట్లో కూడా నేను మొన్న కంచయ్య గారిని కలిసి కూడా వారితోటి కూడా కొంత షేర్ చేసుకున్నా. ఈ యాభై ఎనిమిది అంశాలనే వరకు భయపడతా ఉన్నారు, చాలా విషయాలు చెప్తలేరు. దాంట్లో కొంచెం తగ్గిస్తే బాగుండు సార్, మరి మీరు అంతగానం ఎందుకు పెట్టారంటే వారొకటి ఏదో ఏమి ఏమైతుందా చెప్తే మునిగిపోయేదే ఉందని వారు అంటున్నారు. కానీ ఒక సెక్షన్ భయపెట్టించే సెక్షన్ ఉంటుంది. కొంతమంది దీన్ని భయపెట్టేయడం వలన చాలామంది భయపడి ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. కానీ అది ఎట్లా జరుగుతుందో ఏందో చూడాలి మనం. అది జరగాలనే మనం అందరం కోరుకోవాలి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం ఆ బీసీ ఏదైతే కులగణన జరుగుతుందో దాంట్లో మన వాళ్ళు పార్టిసిపేట్ అయినరా కాలేదా, కాకపోతే అయ్యేటట్లుగా చేయాలి. చేసే దానికోసం మీరు సన్నద్ధం కావాలని ఖచ్చితంగా భూపాలపల్లిలో బ్రహ్మాండమైన మీటింగ్, మరి ఎవరు ముందట పడతారో మీరు ఎప్పుడు రమ్మంటే నేను అప్పుడు వస్తా, దీనికోసం పనిచేయాలి. ఇంకేం కావాలో అన్నీ అన్నీ.
ఈరోజు భూపాలపల్లి పట్టణంలో బీసీ రాజ్యాధికారం పైన ఒక బీసీ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో ముఖ్యంగా గత డెబ్బై ఏడేళ్లుగా బీసీలు ఎందుకు రాజ్యాధికారాన్ని అందుకోలేకపోయిన్లు, ఈ రాజ్యాధికారాన్ని అందుకోకుండా అడ్డుపడ్డటువంటి శక్తులు ఏంటి, మనం యునైట్ అయ్యి ఏ విధంగా రాజ్యాధికారాన్ని సాధించుకోవాలనే విషయం పైన చర్చించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నటువంటి వివిధ కుల సంఘాల పెద్దలు లేదా ఉద్యమ నాయకులు కూడా చాలా విషయాలు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో జనరల్ కేటగిరీలలో బీసీలను నిలబెట్టి మీరు బీసీలకు గెలిపించుకునేలాగా చూడాలని చెప్పేసి వీరందరినీ కోరడం జరిగింది. అదేవిధంగా కేంద్రం కులగణన చేయమని చెప్పి కరాఖండిగా చెప్తున్న ఈ తరుణంలో బీసీలందరూ ఏకమై కేంద్రం కులగణన చేయించేలాగా మనం ఒత్తిడి తీసుకురావాలి. అదేవిధంగా కులగణన తర్వాత వారి జనాభా దామాషా ప్రకారం వారికి రిజర్వేషన్ కల్పించేలాగా చూడాలి. బీసీల కొరకు ప్రత్యేకమైనటువంటి ఆర్థిక ప్యాకేజీలు కూడా పెట్టాలి, సప్లాన్లు పెట్టాలి అనే విషయాన్ని ఇక్కడ నొక్కి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ సాధించుకోవాలంటే బీసీలు బీసీ భావజాలం ప్రజల్లోకి బాగా చొచ్చుకొని పోవాలి. సో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి యొక్క కర్తవ్యం ఏంటంటే ప్రజలను ఎడ్యుకేట్ చేసి రేపు రాబోయే కాలంలో బీసీలు బీసీలకే ఓటేసేలాగా మీరు చూడాలని చెప్పేసి వారిని కోరడం అయింది.